హాయ్ అండి అందరికీ, welcome back to my channel. పిండి రుబ్బే పని లేకోకుండా అప్పటికప్పుడు చేసుకునే విధంగా మిగిలిపోయిన దోశ పిండితో ఇలా గుంత పొంగనాలు ఎలా చేయాలో చూసేద్దాము. నేనైతే ఫస్ట్ నాలుగు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. వీటినైతే ఇప్పుడు ఈ దోశ పిండిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలని ఇంకా కొత్తిమీరను వేసి బాగా అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఇంకా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను వేయట్లేదు. కారం ఉంటే మా పిల్లలు తినలేరని నేను వేయట్లేదు. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. వీటిని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పొంగనాలు చేసే ప్యాన్ పెట్టుకొని ఆ గుంతలలోకి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అన్ని దా అన్నిటిలోకి ఇలా ఆయిల్ వేసుకోవాలి. బాగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా దోశ పిండిని వచ్చేసి ఆ గుంతలలోకి అంతా అన్ని అన్ని వాటిల్లోకి వేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా బాగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెడితే లోపల పిండి పిండి ఉంటాయి అన్నమాట. అలాగే ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. అలాగే మరొక సైడ్ కూడా కాలిన తర్వాత వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇవైతే చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టచ్చు, ఇంకా టిఫిన్ లాగా కూడా చేసుకోవచ్చు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో చాలా బాగా తింటారు అందరూ. అంతే అండి, గుంత పొంగనాలు రెడీ. గుంత పొంగనాలు విత్ పల్లీ చట్నీ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది తింటే.